నమస్తే. తాజాగా భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి దాడులు ప్రతిదాడుల్లో పాకిస్తాన్ చేసినటువంటి డ్రోన్ అటాక్స్ కానీ లేదా మిసైల్ అటాక్స్ని కానీ సమర్థవంతంగా తిప్పికొట్టడంలో, లక్ష్యాలను చేరుకోకుండానే సమర్థవంతంగా తిప్పికొట్టడంలో S four hundred air defence system Russia నుంచి మనము దిగుమతి చేసుకున్నాం. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ మనకు ఒక బ్రహ్మాస్త్రంలాగా పనిచేసింది అని చాలామంది డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. తాజాగా జరిగినటువంటి ఈ ఘర్షణలో, ఈ యుద్ధ వాతావరణంలో ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది భారత్కు ఎంతగానో ఉపయోగపడింది. దాని కారణంగానే ఈరోజు భారత్ యొక్క శక్తి సామర్థ్యాలు ఏంటో ప్రపంచానికి తెలిసొచ్చింది అని చాలామంది డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ చెప్పారు, చెబుతున్నారు. అయితే ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ను మించినటువంటి శక్తి సామర్థ్యాలను కలిగి ఉన్నటువంటి S five hundred defence system రష్యాలో ఉంది. రష్యా ప్రెసిడెంట్ పుతిన్ ఈ ఎస్ ఫైవ్ హండ్రెడ్ను కూడా భారత్కు ఇవ్వడానికి ఒక ప్రపోజల్ పెట్టినట్టుగా మనకి వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఆ ప్రపోజల్ ఎలాంటిది అంటే, కంబైన్డ్గా రెండు దేశాలు భారత్ రష్యా కలిసి ఇక్కడ తయారు చేస్తాయా, లేదంటే కేవలం రష్యా అమ్మితే కొనుగోలు చేయడానికి భారత్ సిద్ధంగా ఉండాలా, ఎలా ఉండబోతోంది ఈ ఎస్ ఫైవ్ హండ్రెడ్ యొక్క డిఫెన్స్ సిస్టమ్? ఆల్రెడీ మన దగ్గర భారత్ దగ్గర S four hundred air defence system ఉంది, చాలా శక్తివంతమైనది. అది ఉండగా మరొక ఎస్ ఫైవ్ హండ్రెడ్ ఎంత అవసరం? అసలు రష్యా పెట్టినటువంటి ప్రపోజల్ ఏంటి? ఇది గనక S five hundred defence system కనుక భారత్ చేతిలోకి వస్తే మన శక్తి ఏ మేర పెరుగుతుంది, ఏ విధంగా ఉపయోగపడుతుంది మన బార్డర్స్ని కాపాడుకోవడానికి కానీ, లేదా ప్రత్యర్థుల్ని పాకిస్తాన్ కానీ చైనా కానీ ఏ దేశమైనా సరే ఏ విధంగా ఉపయోగపడుతుంది? ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రక్షణ రంగ నిపుణులు మాధవపెద్ది కాళిదాస్ గారు. కాళిదాస్ గారు నమస్తే అండి.
నమస్కారం.
కాళిదాస్ గారు, మనము తాజాగా జరిగినటువంటి ఈ పాకిస్తాన్తో జరిగినటువంటి యుద్ధంలో చాలా, నేను ఇంట్రోలో చెప్పినట్టుగా చాలా సమర్థవంతంగా పనిచేసిందని చెప్తున్నారు. ఎలా పనిచేసింది అనేది ఒకటి చెప్పండి. తర్వాత ఈ ప్రపోజల్ నిజమేనా? రష్యా పెట్టినటువంటి ప్రపోజల్ ఎస్ ఫైవ్ హండ్రెడ్ని కూడా ఇవ్వడానికి, భారత్కు అందజేయడానికి పుతిన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని మనకు వార్తలు వస్తున్నాయి.
ఎస్ అండి, ఎస్ ఫోర్ హండ్రెడ్ ప్లస్ మన ఆకాశం రెండు కలిపి సంయుక్తంగా పాకిస్తాన్ యొక్క ప్రతి డ్రోన్ని, ప్రతి మిజైల్ని, ప్రతి యుద్ధ విమానాన్ని కూల్చేసింది. అయితే వాళ్ళు ఎక్కువ ఎయిటీ పర్సెంట్ డ్రోన్లతోనే అటాక్ చేశారు. ఏమీ పెద్ద సక్సెస్ కాలేదు, ఒకటి అర లోపలికి వచ్చి పడ్డాయి.
సో ఇప్పుడు ఈ మిజైల్స్లో ఇప్పుడు మనం మాట్లాడు దేశమంతా చర్చ, ప్రపంచం అంతా చర్చ జరుగుతోంది. నేల మించి ఆకాశంలోకి ప్రయోగించే మిజైల్స్. ఎందుకంటే మిజైల్స్లో రకరకాలు ఉంటాయండి. నేల మించి నేలకు ప్రయోగించేవి ఉంటాయి, నేల మించి ఆకాశంలోకి ప్రయోగించేది ఉంటాయి, ఆకాశం నుంచి భూమికి ప్రయోగించేది ఉంటాయి, ఆకాశం నుంచి ఆకాశానికి ప్రయోగించేది ఉంటాయి. అలాగే సముద్రం నుంచి సముద్ర జలాల్లో ఇతర నావికా దళాలు నౌకల మీద ప్రయోగించే ఉంటాయి. అలాగే షిప్స్ నుంచి ఆకాశంలో ప్రయోగించేవి ఉంటాయి, షిప్స్ మీద నేల మీద ప్రయోగించే ఉంటాయి. ఈ మొత్తం ఏడెనిమిది రకాలు ఉంటాయి. ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ మొత్తం వెస్ట్రన్ బార్డర్ని కాపాడేశాయి. అంటే జమ్మూ కాశ్మీర్ మొదలుకొని రాజస్థాన్ వరకు ఎస్ ఫోర్ హండ్రెడ్ని అద్భుతంగా డిప్లాయ్ చేశాం మనం. దానికి తోడుగా ఆకాష్ మన సొంతంగా దేశీయంగా రూపొందించుకున్నది. ఇవి రెండు ఎస్ ఫోర్ హండ్రెడ్ అన్నది దాని రేంజ్ ఎక్కువ చాలా, అంటే దాదాపుగా నాలుగైదు వందల కిలోమీటర్ల నుంచే శత్రు దేశాల విమానాలు కానీ, డ్రోన్స్ కానీ, క్రూజ్ మిజైల్స్ కానీ, బలాస్టిక్ మిజైల్స్ కానీ ఇవి టేక్ ఆఫ్ అయ్యి కొంచెం ఎత్తులోకి ఎగరంగానే ఇక్కడ పసిగట్టేసి ఒకేసారి కొన్ని వందలని ట్రాక్ చేయగలదు. ఆ తర్వాత మన దేశంలోకి దూసుకొచ్చినప్పుడు వాటిని ధ్వంసం చేయగలదు. అంటే ఒక అస్త్రంతో ఇంకో అస్త్రాన్ని ధ్వంసం చేసినట్టు అనమాట. క్లాసికల్గా ఇది ఆల్ ఇన్ వన్ అనమాట, గొప్ప ఆల్రౌండరు. కేవలం పేపర్ మీద ఏదో అనుకోవటం కాదు, ఈరోజు యుద్ధరంగంలో ప్రూవ్ అయింది. పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి Turkey, China drones, missiles plus యుద్ధ విమానాలు ఏవి అసలు దీని దెబ్బకి భారతదేశంలోకి రాలేకపోయాయి. ఒకటి అరా మిజైల్ వచ్చి ఉండొచ్చు, ఒకటి అరా I mean drones వచ్చి ఉండొచ్చు, బట్ మిగతావి కూలిపోయాయి. సో చాలా అద్భుతంగా పనిచేశాయి. కేవలం మిషన్ ఒకటే కాదండి, దాని మీద నిరంతరమైన ప్రాక్టీస్ ఉండాలి, అభ్యాసం ఉండాలి. అవి కూడా నిరంతరం చేస్తూనే ఉంటుంది, వాయుసేన కానీ, ఆర్మీ కానీ, నేవీ కానీ. అవన్నీ ఈరోజు ఉపయోగంలోకి వచ్చి పాకిస్తాన్కి లిటరల్గా దిమ్మ తిరిగిపోయింది. కేవలం పాకిస్తాన్ కాదండి, తెలుగులో ఒక సామెత ఉంది, కోర్టు కేసులో ఓడిపోయిన వాడు అందరి ముందు బయట ఏడిస్తే గెలిచిన వాడు ఇంట్లో ఏడుస్తాడని. చైనా బయటకి ఏం మాట్లాడలేకుండా లోపల లోపల వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఎందుకంటే అది సప్లై చేసిన హెచ్క్యూ నైన్ నాశనం అయిపోయింది. వాళ్ళు ఇచ్చిన J F ten, J ten C అవి కూడా లోపలికి రావటానికి, ప్లస్ ఎఫ్ సిక్స్టీన్స్ కూడా వచ్చి అవి మన ఎస్ ఫోర్ హండ్రెడ్ ఆకాశ దెబ్బకి కుదేలైపోయాయి.
Seventeen
సో కేవలం పాకిస్తాన్కే కాదు, మనం ఈరోజు యావత్ ప్రపంచానికి కూడా మన సత్తా చాటాము. ఎస్పెషల్లీ చైనాకి మనము ఎంత బాగా మన ఎయిర్ డిఫెన్స్, ఎయిర్ అఫెన్స్ రెండు ఉన్నాయో రుచి చూపించాము. ఎయిర్ అఫెన్సివ్ గురించి మాట్లాడతాము, అది బ్రహ్మోస్ ద్వారా చేశాము. సో మీరు అడిగిన ప్రశ్నకి ఈ air defence S four hundred వ్యవస్థ ఇన్ఫాక్ట్ చైనా దగ్గర కూడా ఉన్నది, కానీ పాకిస్తాన్ దగ్గర వాళ్ళు ఇచ్చిన హెచ్క్యూ నైన్ పాతవే ఉన్నాయి. వాటిని అత్యంత ఖచ్చితంతో ఛేదించేశాము. ఛేదించిన తర్వాత వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ ని నాశనం చేసి వాళ్ళ స్థావరాల మీద చావు దెబ్బ కొట్టాము.
ఓకే, అయితే ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్కి ఎస్ ఫైవ్ హండ్రెడ్కి అంటే స్పెషల్ ఫీచర్స్ ఏమైనా ఉంటాయా? కేవలం రేంజ్ పెరుగుతుందా? అంటే ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాలను ఇది కొట్టగలదు, ఇంక్లూడింగ్ ఈవెన్ అంతరిక్షంలో ఉన్నటువంటి టార్గెట్స్ని కూడా చేంజ్ చేయగలదు అని రకరకాల కథనాలు వినబడుతున్నాయి. మీరు అందులో ఎక్స్పర్ట్స్ కాబట్టి విమానాలను కొట్టగలదు, మిసైల్స్ని కొట్టగలదు, ఈవెన్ ప్లా ఏమంటారు శాటిలైట్స్ని వాటిని అలాంటి వాటిని కూడా కొట్టగలదు, అంటే భూమి నుంచి వెర్టికల్గా అని చెప్తున్నారు. ఏంటిది ఎస్ ఫైవ్ హండ్రెడ్కు ఉన్నటువంటి స్పెషల్ ఫీచర్స్ ఎస్ ఫోర్ హండ్రెడ్లో లేనటువంటివి ఏంటి
ఇప్పుడు వాళ్ళు ఇస్తున్నారా లేదా అన్నది మరి కేవలం వార్త.
తెలియదు, కన్ఫర్మ్డ్ న్యూస్ ఇంకా లేదు, బట్ ఇవ్వచ్చనే ప్రపోజల్ వస్తుందని చెప్పి నేషనల్ ఇంటర్నేషనల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి.
యా సరే, ఒకవేళ ఇచ్చారు అనుకుందాము, ఇస్తే అంటే వాళ్ళు ఆఫర్ చేశారు అనుకుందాము. ఆఫర్ చేస్తే మనం ఎందుకు కొనాలన్నది మనం ఆలోచించుకోవాలి. ఫస్ట్ పాయింట్, ఎస్ ఫైవ్ హండ్రెడ్లో ఉన్న ఫీచర్స్ అంటే ఎక్కడైతే దాని గురించి టెక్నికల్ స్పెసిఫికేషన్స్ అవైలబుల్గా ఉన్నాయో దానిని ఆధారం చేసుకొని నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇప్పుడు మన మీదకి అటాక్ చేసింది డ్రోన్స్, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మిజైల్స్. అసలు పాకిస్తాన్ దగ్గర క్రూజ్ మిజైల్స్ ఉన్నాయా లేదా అది కూడా కొంచెం డౌటే. ప్లస్ ఓకే ఉండే ఉంటాయి కొద్దో గొప్ప. ఎస్ ఫైవ్ హండ్రెడ్లో ప్రత్యేకమైనది ఏంటంటే అండి, రెండు వ్యవస్థలు ఉంటాయి. S five hundred plus I think S M or A two thirty five A two thirty five ఇవి రెండు ప్రత్యేకంగా మిజైల్స్ని ఎదుర్కొనేవి. కేవలము యుద్ధ విమానాలు, క్షిపణులు కావచ్చు, డ్రోన్స్ కావండి, బెలాస్టిక్ మిజైల్స్ని, హైపర్సోనిక్ మిజైల్స్ని ఎదుర్కొనేవి. ఈ బెలాస్టిక్ మిజైల్స్ ఏంటంటే అండి, భూమి నుంచి భూమి అంటే సర్ఫేస్ టు సర్ఫేస్, అంటే వాటి నేల మించి శత్రు దేశం యొక్క నేల మీదకి దెబ్బ కొట్టడం. ఏమిటి దీని ప్రత్యేకత బెలాస్టిక్ మిజైల్స్ అంటే, అవి అంతరిక్షంలో చాలా ఎత్తుకు వెళ్ళి అక్కడి నుంచి కిందకు దిగుతాయి. దానివల్ల ఏంటంటే ఆ దిగేటప్పుడు దాని అడుగు భాగంలో ఉండే ప్రొపెల్లెంట్ అంటాం, అంటే ఇంధనం, ఆ ఇంధనం విడిపోతుంది. ఇనర్షియల్ నావిగేషన్ సిస్టమ్ అని ఉంటుందండి, గైడెన్స్ కోసం. ఖచ్చితంగా లక్ష్యం వైపు వెళ్ళాలి, ఎందుకంటే కొన్ని వందల కిలోమీటర్ల ఆకాశంలోకి వెళ్ళాలి, అంతరిక్షంలోకి. దానివల్ల ఏమవుతుంది, విపరీతమైన వేడి, ప్రెషర్ ఉంటుంది. దాని అవుటర్ మెటలర్జీ కానీ చాలా రోబస్ట్ గా ఉండాలి ఆ మిజైల్ అన్నమాట, బలాస్టిక్ మిజైల్. అందులో రకరకాలు ఉన్నాయండి. ఐఆర్బిఎం అంటాము, షార్ట్ రేంజ్ అంటాము, ఐసిబిఎం.
Okay.
ఇవి చాలా దూరం నుంచి అంతరిక్షంలోకి కొన్ని వందల కిలోమీటర్లు వెళ్ళి అక్కడి నుంచి కిందకి దిగాలి. అది టర్మినల్ ఫేజ్ అంటారు. ఆ కిందకి దిగటం అనేది విపరీతమైన వేగంతో వస్తాయి. ట్వంటీ ఫైవ్ మ్యాక్, ఈరోజు హైపర్సోనిక్ అంటే ఐదు మ్యాక్ అంటున్నాము. హైపర్సోనిక్ ఇప్పుడు డెవాస్టేషన్ క్రియేట్ చేసింది మన బ్రహ్మోస్, అది సూపర్ సోనిక్ త్రీ మ్యాకే.
అవును
హైపర్సోనిక్ మనం ట్రయల్ వేసాము. ఈరోజు hypersonic missiles America, Russia, China దగ్గర మాత్రమే ఉన్నాయి. మనం డిఆర్డిఓ మన ట్రయల్స్ వేసింది. హైపర్సోనిక్లు మెల్లగా ప్రొడక్షన్లోకి వస్తాయి. సో రేపు చైనా ద్వారా పాకిస్తాన్కి కనుక హైపర్సోనిక్ మిజైల్స్ అందినా, బలాస్టిక్ మిజైల్స్ ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా పవర్ఫుల్వి అందినా, లేదా స్వయంగా చైనాతో కనుక కూడా యుద్ధం లాంటిది సంభవిస్తే చైనా దగ్గర ఉన్నటువంటి హైపర్సోనిక్ మిజైల్స్, బలాస్టిక్ మిజైల్స్ ఇందాక నేను చెప్పినట్టు వాటిని ఎదుర్కోవాలి అంటే చాలా రకాలుగా స్టేజెస్ బై స్టేజెస్ ఉంటుంది. అంటే అట్మాస్ఫియర్ యొక్క ఎండోస్ఫియర్, ఎకోస్ఫియర్ లేయర్స్ లోనే ఈ hypersonic missiles hypersonic missiles as on now ప్రపంచంలో నైన్ మ్యాక్ టెన్ మ్యాక్ స్పీడ్లోనూ రష్యా ఒకటి టెస్ట్ చేసింది యుక్రెయిన్ పైన, మనం ప్రోగ్రామ్ కూడా చేసాం అప్పుడు.
అవును
సో తర్వాత చైనా దగ్గర ఉన్నాయి, ఎక్కడా చైనా వాళ్ళలేదు, బట్ వాళ్ళు టెస్టింగ్ అవి చేసి పెట్టుకొని ఉంటారు. అవి గనక పొరపాటున రేపు, రేపంటే రేపని కాదు, భవిష్యత్తులో పాకిస్తాన్కి అందిన స్వయంగా చైనా ప్రయోగించిన ఈ ballistic missiles twenty five Mach terminal స్పీడ్లో మన భూభాగంలోకి చొచ్చుకొచ్చేవి. అలాగే హైపర్సోనిక్ మిజైల్ దాదాపుగా ఎనిమిది తొమ్మిది మ్యాక్లో డిఫరెంట్ హైట్స్లో ఐదు మీటర్లు, యాభై మీటర్లు, చాలా డెడ్లీ మిజైల్స్ అన్నమాట. దానిని ఎదుర్కోవటానికి చాలా ప్రత్యేకమైనటువంటి radar system, multi targeting and tracking ఉంటుందన్నమాట. ఒకేసారి ఒకవేళ వంద ఇరవై ముప్పై మిజైల్స్ కూడా ప్రయోగించినా ఇది ట్రాక్ చేసి కూల్చగలదు. రష్యా చెప్తున్నది అది. చాలా అడ్వాన్స్ సిస్టమ్ ఇది. ఎలా అయితే ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉన్నదో దాన్ని బేస్ చేసుకుని ఇంప్రూవ్మెంట్స్ అనమాట. కానీ ఇది ఎక్స్క్లూజివ్గా హైపర్సోనిక్ మిజైల్స్ని, బలాస్టిక్ మిజైల్స్ని అంతరిక్షంలోనే పేల్చేస్తాయి. అవసరమైతే శాటిలైట్స్ కూడా పేల్చగలదు, సమయం సందర్భం అవసరాన్ని బట్టి. సో అది ప్రపోజల్ ఇస్తున్నారు. ఇచ్చిన తర్వాత దాని సామర్థ్యం ఏమిటి, అందులో ఉన్న ఫీచర్స్ ఏమిటి చాలా నిశితంగా గమనిస్తారు. నేను విన్న వార్త ఏమిటంటే కేవలం అమ్మటమే కాదు, దానిలో ఉన్న production కూడా మనకి hello
Joint joint production joint joint production కూడా అవకాశం ఉందని అంటున్నారు.
జాయింట్ ప్రొడక్షన్ ఎలా అయితే బ్రహ్మోస్ ఎలా అయితే జాయింట్ ప్రొడక్షన్ ఇచ్చి సూపర్ సక్సెస్ అయిందో ఈ రోజున బ్రహ్మోస్, అలాగే ఎస్ ఫైవ్ హండ్రెడ్ కూడా టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ఇచ్చి జాయింట్ ప్రొడక్షన్లోకి వస్తే కనుక అది చాలా చాలా శత్రు దుర్భేద్యం అవుతుంది.
S four hundred and S five hundred. అయితే ఇందులో మనం జాగ్రత్తగా ఉండాల్సింది ఏమిటంటే ఎస్ ఫోర్ హండ్రెడ్ చైనా దగ్గర కూడా ఉన్నది, మన దగ్గర కూడా ఉన్నది. ఒకవేళ ఈ రెండు పెద్ద దేశాలకి వార్ అనేది వస్తే పొరపాటున, అయితే రావటానికి అంత ప్రత్యేకమైనటువంటి తీవ్ర ఘర్షణలు ఏమీ లేవు. పాకిస్తాన్ అంటే నిలువెల్ల మతతత్వాన్ని నింపుకొని భారతదేశం అంటే కేవలం హిందువులు, ప్రతి హిందువుని చంపేయాలన్న ఒక దుర్మార్గమైన నీచమైన బుద్ధితో ఉన్నారు. అది వాళ్ళ వల్ల కాదు. కానీ చైనాతో అటువంటి హాట్ సిచ్యువేషన్, హాట్ పర్స్యూట్ లేదు. అయితే ఈ ఫైవ్ హండ్రెడ్ మనం ట్రాన్స్ఫర్ చేసుకున్నప్పుడు ఇతర దేశాలకి, ముఖ్యంగా మన శత్రువులకి చైనాతో ఇవ్వకుండా ఉండే ఒప్పందం కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏది ఏమైనా మన ప్రొడక్షన్లోకి వస్తే గనక చాలా విలువైన మారక ద్రవ్యం మిగులుతుంది. ఎప్పుడైనా యుద్ధం లాంటిది సంభవించినప్పుడు స్పేర్ పార్ట్స్ కానీ సర్వీసింగ్స్ కానీ రష్యా నుంచి ఆధారపడి అవి వచ్చేదాకా యుద్ధం ఆగదు. భవిష్యత్ యుద్ధాలన్నీ మూడు నాలుగు రోజుల్లో తేలిపోతాయి. ఈ రోజు మన శక్తి చూసి పాకిస్తాన్ ఎలా అయితే కాళ్ల బేరానికి వచ్చి చేతులు ఎత్తేసిందో ఆ నాలుగు రోజుల్లో, భవిష్యత్తులో కూడా ఆ యుద్ధాలన్నీ చాలా హైటెక్ లో ఉంటాయి. ఈ ఈ రోజు ఆపరేషన్ సింధూర్లో కూడా మన వైపు నుంచి ఒక్క సైనికుడు కూడా సరిహద్దు దాటి వెళ్ళలేదు, వాళ్ళ సైనికుడు రాలేదు. లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర కాల్పులు నా చిన్నప్పటి నుంచి జరుగుతూనే ఉన్నాయి. ఇంటర్నేషనల్ బార్డర్లో కేవలం ఆకాశ మార్గాన మాత్రమే యుద్ధం జరిగింది. వాళ్ళ డ్రోన్స్, మిజైల్స్ వచ్చేసాయి, వాళ్ళ ఫైటర్ విమానాలు ప్రయత్నించాయి, తుక్కు తుక్కు కింద కొట్టాము. మనం కొట్టిన దెబ్బకి కుదేలైపోయారు. అంటే వాయు మార్గం ద్వారానే యుద్ధాలు జరిగాయి. భవిష్యత్తులో కూడా అలాంటి టెక్నాలజీతోనే వస్తాయి. ఎస్ ఫైవ్ హండ్రెడ్ కనుక మనకి అమ్మకానికి వచ్చి తర్వాత మనకి ప్రొడక్షన్లో వస్తే, ఈ రోజు బ్రహ్మోస్ ఎలా అయితే సూపర్ హిట్ అయిందో, రాబోయే కాలంలో S five hundred, S four hundred ఎలాగూ ఉంటుంది సర్వీస్లో, దానికి తోడుగా ఎస్ ఫైవ్ హండ్రెడ్ కూడా కలిస్తే డెఫినెట్ గా అగ్రరాజ్యాలు కూడా భారతదేశం మీద అటాక్ చేయడానికి భయపడతాయి.
అవును, కరెక్ట్. మీరు అన్నట్టుగా ఈ ఈ స్పీడ్ కూడా మ్యాక్ ట్వంటీ స్పీడ్ అంటున్నారు. మ్యాక్ ట్వంటీ స్పీడ్
ట్వంటీ ఫైవ్ అండి టర్మినల్ గా నార్మల్ గా international inter continental ballistic missiles ఏదైతే చైనా దగ్గర ఉన్నాయో మన దగ్గర ఉన్నాయి. కాకపోతే వాటి టర్మినల్ ఫేజ్ అంటే అంతరిక్షంలోకి వెళ్ళి అక్కడి నుంచి కిందకి దిగే టర్మినల్ ఫేజ్ లో మ్యాక్ ట్వంటీ ఫైవ్ అనమాట. అంటే ఈ రోజు హైపర్సోనిక్ అరౌండ్ ఏడు ఎనిమిది స్పీడ్ అంటే హైపర్సోనిక్ స్పీడ్ ఏదైతే ప్రాక్టికల్ గా ఉందో దానికన్నా మూడు రెట్లు వేగంతో బ్యాలాస్టిక్ మిజైల్స్ వస్తాయి. అందుకని ఇది పెద్ద ఛాలెంజ్ అనమాట ఐసీబీఎం ని అడ్డుకోవటము.
అవును
దానికి ఇది ఉపయోగపడతాయి. At the same time hypersonic cruise missiles ఈరోజు బ్రహ్మోస్ అరౌండ్ అరౌండ్ మూడు మ్యాక్స్ స్పీడ్ ఉంది, దానికన్నా మూడు రెట్లు ఎక్కువ ధ్వని వేగంతో వస్తాయి. వాటిని కూడా ఎదుర్కొనేటువంటి సత్తా ఎప్పుడు ముందుగానే జేబులో పెట్టుకోవాలి. ఎందుకంటే లాస్ట్ మినిట్లో హడావిడి పడితే జరిగేది ఏం లేదు. ఎందుకంటే మనకి భవిష్యత్తులో ఉన్న థ్రెట్స్ అలాగే ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని విజన్ అంటాము. ఈ విజన్ ప్రకారమే మనము రష్యా ఇస్తే చాలా ఆనందంగా తీసుకోవాలి. కాకపోతే డెఫినెట్ గా ప్రతిసారి కొనలేము మనం స్టాకు. మన దగ్గరే ప్రొడక్షన్ వస్తే మనకి చాలా వెసులుబాటు వస్తుంది.
కరెక్ట్. మీరు అన్నట్టుగా ఆ జాయింట్ ప్రొడక్షన్ అనేటువంటి ప్రపోజల్ నిజమైతే కనుక ఒక కండిషన్ కూడా పెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు చైనాకి కూడా రష్యా ఫ్రెండ్లీ కంట్రీనే. ఇప్పుడు మనకి అమ్మి ఇంకా చైనాకి అమ్మితే ఇంకా దానివల్ల మనం కొనుక్కున్న పెద్ద ఉపయోగం లేదు. మనం కొనుక్కుని చూసుకుంటారు.
అంటే వాళ్ళ వ్యాపారం వాళ్ళు చూసుకుంటారు. అయితే అమెరికా అంత వ్యాపార తత్వం రష్యా కాదు, ఫస్ట్ నుంచి మనతో సహాయంగా ఉన్నది.
అవును,
సో అది చూడాలి. ఎందుకంటే ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ వాళ్ళ దగ్గర ఉంది, మన దగ్గర ఉంది. రేపు రేపు ఇప్పుడు ఇంకొకటి ఉంది, నాకు అనిపిస్తున్న డేంజర్ ఇంకొకటి ఉంది.
ఎస్ ఎస్
ఇప్పుడు చైనా రష్యా ఇచ్చిన ఎస్ ఫోర్ హండ్రెడ్ ని రివర్స్ ఇంజనీరింగ్ చేసి, అంటే ఏ పార్ట్స్ ఎలా పెట్టారు అన్నది ఒక్కొక్క పార్ట్ విప్పుకుంటూ పోతూ రివర్స్ ఇంజనీరింగ్ అంటాం మెకానికల్ అండ్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ లో. దానిని చూసి వాళ్ళు ప్రొడక్షన్ చేసి అవి మళ్ళా పాకిస్తాన్కి ఇవ్వరని గ్యారంటీ ఏం లేదు. సో ఈ డ్రామా జరిగే లోపల మనకి ఎస్ ఫైవ్ హండ్రెడ్ మన చేతిలోకి వస్తే దానికి తగినట్టు మనం భవిష్యత్తులో వ్యూహం ఉండాలి. ఎందుకంటే పాకిస్తాన్ చైనాని ఎట్టి పరిస్థితుల్లో నమ్మటానికి వీల్లేదు. అసలు ఈ ఊహ కూడా ఎవరికైనా వచ్చిందో లేదో తెలియదు. ఎస్ ఫోర్ హండ్రెడ్ ని రివర్స్ ఇంజనీరింగ్ చేసి వాళ్ళు వాళ్ళ పేరు పెట్టి ప్రొడక్షన్ చేసి పాకిస్తాన్కి కొనుక్కోవడానికి డబ్బేం లేదు, వాళ్ళ దగ్గర ఫ్రీగా ఇచ్చినా ఇస్తారు. ఆ యాంగిల్ కూడా దృష్టిలో పెట్టుకోవాలి మనము. దానికి తగ్గినట్టు ప్రణాళికలు ఇప్పటి నుంచే రచించుకోవాలి.
కరెక్ట్. భవిష్యత్తు అవసరాల దృష్ట్యా ఎస్ ఫైవ్ హండ్రెడ్ కూడా భారత అమ్ముల పొదిలో చేరితే మరింత శక్తిని సామర్థ్యాన్ని పెంపొందించుకున్నట్టు అవుతుంది. కాబట్టి చూడాలి మరి ఈ యొక్క ఎప్పటికల్లా ఇది పట్టాలు ఎక్కుతుంది, ఎప్పటికల్లా మనం చేరుతుంది, అది జాయింట్ ప్రొడక్షన్ చేస్తారా లేకపోతే కేవలం అమ్ముతామంటారా, ఏదైనా కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక మంచి సంబంధాలు అయితే ఉన్నాయి కాబట్టి రష్యాకి భారత్కి, అలాగే మోదీ గారికి.
లేదండి, ఇప్పుడు రాజుగారు మీరు చెప్పినట్టు వాళ్ళు ఇస్తే ఇనీషియల్ గా కాంట్రాక్ట్ లో మన మన దగ్గర ఉన్న బడ్జెట్, తర్వాత బేరసారాలు అవి జరిగి కొన్ని కొన్ని రెజిమెంట్స్ ఇస్తే వెంటనే తీసుకోవాలి, అవసరం తప్పేం లేదు. ఆ తర్వాత ఫర్దర్ గా సిరీస్ ఆఫ్ ప్రొడక్షన్ కనుక కావాలనుకుంటే అది సెకండ్ స్టెప్. వాళ్ళు ఇస్తామంటే వెంటనే తెచ్చి పెంచుకోవటం నయం. ఎందుకంటే ఈ రోజున మనకి తెలుసు గుంటనక్క చైనా అండ్ నీచమైనటువంటి పాకిస్తాను, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో నమ్మేది లేదు. వాళ్ళు ఎప్పుడు భారతదేశాన్ని అస్థిరపరచడానికే చూస్తుంటారు.
అవును
అందువల్ల at the first bet at the first bet వాళ్ళు ఇస్తే తీసేసుకోవాలి. తీసుకొని, ఎందుకంటే దాని మీద ట్రైనింగ్ కూడా అవసరం కదా. వాళ్ళు ఇవాళ ఇవ్వగానే రేపు ప్రయోగించలేము మనం. ఇప్పుడు ఈ రోజు ఎస్ ఫోర్ హండ్రెడ్ మనం ఇంత ఎఫెక్టివ్ గా చేశామంటే అక్కడ ఎవరు ఏ రష్యన్ ఇంజనీరో ఎవరు ఏమొచ్చి సహాయం చేయలేదు, ఏ శాస్త్రవేత్త చేయలేదు. మన ఆఫీసర్స్, మన టెక్నీషియన్స్, మన జవాన్సే అద్భుతంగా ప్రయోగించారు. దానికి ఎన్నోసార్లు ప్రాక్టీస్ చేసి ఉంటారు, చాలా ముఖ్యం కదా. మనం చూస్తుంటాం ఎంతో ఎంత పెద్ద క్రికెట్ ప్లేయర్ అయినా ప్రతి వన్ డేకో టీ ట్వంటీకో టెస్ట్ మ్యాచ్కో ముందు నెట్ ప్రాక్టీస్ అయితే చేస్తారు కదా. సో ఆ విధంగా ఆ మన వాళ్ళు ఎంత బాగా ప్రాక్టీస్ చేశారు అన్నది చాలా గొప్ప విషయము. ఆయుధం ఉంటే ఒకటే సరిపోదండి, దాన్ని పరిపూర్ణంగా ఉపయోగించాలి. ఈ రోజు మనం ఉపయోగించి చూపించాము అండ్ all angles.
Yes
ఇదంతా మిజైల్ అండ్ డ్రోన్ వారే జరిగింది. ఒక్క సైనికుడు కూడా బార్డర్ దాటి వెళ్ళలేదు, వాళ్ళ దగ్గర నుంచి రాలేదు. అయితే లైన్ ఆఫ్ కంట్రోల్ ఇందాక నేను చెప్పినట్టు అటు ఇటు దాంట్లో ప్లస్ వాళ్ళ సర్గోదా ఎయిర్ బేస్ మీద, నూర్ఖాన్ ఎయిర్ బేస్ మీద చేస్తే కూడా కొంతమంది చనిపోయారు. గొప్ప విషయం ఏమిటంటేనండి, నిన్న డీజీఎంఓ బ్రీఫింగ్ లో కూడా మా తరఫు నుంచి మరి అటాక్ లో చనిపోయిన అంటే మిలిటరీ టార్గెట్స్ ని కొట్టాం మేము, బలవంతాన కొట్టాల్సి వచ్చింది, మజబూరి అయ్యి ఒక ముప్పై ముప్పై ఐదు మంది డిఫెన్స్ పర్సనల్ పోయారు. వాళ్ళ పట్ల మా హృదయం ఉంటుందని చెప్పి చాలా గొప్ప సహృదయంతో సంస్కారంతో డీజీఎంఓ మాట్లాడారు. పాకిస్తాన్ నుంచి ఒక్క నీచుడు కూడా అలా మాట్లాడలేదు పహల్గాం మీద. అంత అన్యాయంగా చేసి యుద్ధంలో చనిపోయినా సరే వాళ్ళకి మా సాంఘీభావం అని చెప్పి మన డీజీఎంఓ చెప్పారు. దేశ సంస్కృతికి, మన సంస్కారానికి, భారతీయుల సంస్కారం ఎంత గొప్పదో చెప్పాడండి. Hats off to him.
yes అది అది భారత్ గొప్పతనం. అది అవతల దేశానికి లేదు, ఉంటుందని ఆశించడం కూడా అత్యాశ అవుతుంది.
ఏమాత్రం అండి, మనం ఇన్ని డిస్కషన్ చేస్తున్నాం రాజు గారు, ఒకటి మాత్రం స్పష్టంగా చెప్పగలను నేను, పాకిస్తాను తన నీచమైన శత్రు భావము భారతదేశం పట్ల చెయ్యదు.
అండ్
దుర్యోధనుడు చనిపోవటానికన్నా సిద్ధపడ్డాడు, రావణాసురుడు చనిపోవటానికన్నా సిద్ధపడ్డాడు, కానీ వాళ్ళ నీచమైనటువంటి బుద్ధి మార్చుకోలేదు. పాకిస్తాన్ కూడా అటువంటి దేశమే. ఎప్పటికప్పుడు వాళ్ళ పడగ విప్పిన వెంటనే చితక్ కొడుతూనే ఉండాలి. లేదా ఈ యుద్ధాలు, ఇంతంత ఖర్చు, టెన్షన్లు ఇవన్నీ కాకూడదు అనుకుంటే ఇండస్ వాటర్ ట్రీటీని అద్భుతంగా అమలు చేసి ఆ తాళం చెవిని మనం పెట్టుకోవాలి. అవసరమైనప్పుడు తెరుస్తాము, అవసరమైనట్టు మూసేస్తాము. అప్పుడు మాత్రమే నా విశ్లేషణలో పాకిస్తాన్ దో దోవకు వస్తుంది. ఎందుకంటే చైనా నుంచి, ఇతర ముస్లిం కంట్రీస్ నుంచి ఆయుధాలు, తీవ్రవాదులు అన్ని దొరుకుతూనే ఉంటాయి. అవి దొరికినంత కాలం చేస్తూనే ఉంటాయి. కానీ ఇండస్ వాటర్ ట్రీటీని చాలా పకడ్బందీగా బిగించేస్తే కానీ పాకిస్తాన్ పూర్తిగా కాళబేరానికి రాదు వాళ్ళు. ఎందుకంటే అక్కడ తీవ్రవాదులు, ఆర్మీ, ఐఎస్ఐ అంతా ఒక గ్యాంగ్ అన్నమాట. భారతదేశం అంటేనే ముస్లిమ్స్కి వ్యతిరేకం అన్న నరనరాన విష సంస్కృతిని వాళ్ళలో వెదజల్లుతోంది. అందువల్ల వాళ్ళ విద్వేషంలో వాళ్ళకేం పెద్ద ఖర్చు కూడా అక్కర్లేదు. నేను ఊరినే పోయి చంపేస్తాను, నేను స్వర్గానికి వెళ్ళిపోతాను అన్న మూర్ఖపు చింతనలో ఉన్నారు. అటువంటి వెధవలు వాళ్ళకు దొరుకుతూనే ఉంటారు, ఆయుధాలు కూడా దొరుకుతూనే ఉంటారు, నీళ్లు మాత్రం దొరకవండి. ఆ పట్టు మనం ఎలా సాధించాలి అన్నది బిగించేయాలి. అప్పుడు అన్ని వైపుల నుంచి మనం వాళ్ళని బిగించి లైన్లో పెట్టాలి. మనకు ఒకటే టార్గెట్, అక్కడ ప్రజలు, దేశం కాదండి. ఉగ్రవాదం అనేది భారతదేశం మీద జరగకూడదు. దానికి ఎన్ని మార్గాలుంటే అన్ని మార్గాలు అన్వేషించి రక్తపాతం కాకుండా శాంతియుతంగానే నీళ్లు వరకు కట్ చేసేస్తే చాలా వరకు తేడా వస్తుంది. అవసరమైతే యుద్ధం చేస్తాం, చూపించాం, మూడు రోజుల్లో చేతులు ఎత్తేసారు.
Correct. Thank you so much for your analysis Kalidas garu.
Bharat మాతాకి జై, జై హింద్.
జై హింద్, జై హింద్. మరి ఎస్ ఫోర్ హండ్రెడ్తో పాటు ఎస్ ఫైవ్ హండ్రెడ్ కూడా భారత అమ్ముల పొదిలోకి చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే భారత్ రష్యా మధ్య చర్చలు కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అదే జరిగితే డెఫినెట్గా భారత్ మరింత రక్షణ రంగంలో మరింత శక్తివంతంగా తయారవుతుంది. అలా జరగాలని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.